హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే బాగున్నాము. మీరు కూడా చాలా చాలా బాగుండాలని నేను ఎప్పుడు మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. అయితే ఈరోజు ఉదయాన్నే టెర్రస్ పైకి అయితే వచ్చానండి. ఉదయాన్నే అంటే మరీ ఉదయం కాదు, ఎయిట్ థర్టీ అలా అవుతుందండి. ఇక వచ్చి మొత్తం నీట్గా తుడిచేసానండి. ఇదైతే కిచెన్ స్లాబ్ కదా, ఇదైతే మెయిన్ స్లాబ్ అనమాట. ఇది మొత్తం అది ఇది కూడా తుడిచేటప్పటికి నాకు ఈ టైం పట్టింది. ఓకేనా? అయితే ఈరోజు వీడియో ఏమిటంటారా, మనకి బీరకాయలు ఉన్నాయండి. అలానే వంకాయలు అయితే ఇంక చెప్పనవసరం లేదు. అక్కడక్కడ పాత చెట్లకే చాలా బాగా వస్తున్నాయి. మనకి కొత్త చెట్లు ఇప్పుడు పూత మీద ఉన్నాయండి. అయితే బీరకాయలు అలానే ఇంకా వంకాయలు, టమాటాలు కూడా ఉన్నాయి. అయితే టమాటాలు నేను అన్నీ ఒకేసారి హార్వెస్ట్ అయితే చేయట్లేదండి. ఎందుకంటే నాకు కర్రీలోకి అవసరమైనప్పుడల్లా వచ్చి నేను ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకెళ్ళి కర్రీలో వేసుకుంటున్నాను. అందుకని నేను చూపించట్లేదు అనమాట. అంతే, చక్కగా అయ్యే ఉన్నాయి కాబట్టి నేను అవి అవసరమైనప్పుడు పైకి వచ్చి మనం వేసుకోవటానికి బాగుంటుంది అనేసి అలా వదిలేస్తున్నాను. అయితే చామంతులు కూడా పేనుబంక పడుతుందండో. ఇలా చూసారా, ఇక్కడ ఇలా చిన్నగా ఉన్నప్పుడే మనం ఇలా చేసుకోవాలి. చక్కగా మొగ్గలకే పట్టేసింది. ఇదిగోండి, బూడిద జల్లుతాను కాసేపు నాకు ఇంకా ఎండ వచ్చిన తర్వాత బూడిద అయితే జల్లుతాను. అయితే మన చామంతులు ఇది ఒక రకం అండి. నేను ఇంతకీ నాకు కొమ్మలతో పెట్టుకున్నాయే బ్రతికినాయి. ఇదిగోండి, ఇది ఒక రకం అనుకుంటున్నాను నేను. ఇది ఆంజనేయ స్వామి బొట్టు టైప్ కలర్లో ఉంటుందని చెప్పిచ్చారు అప్పుడు గత సంవత్సరంలో. అది మొత్తం చెట్టు అంతా చచ్చిపోయింది. నేను అది చచ్చిపోతూ చచ్చిపోతూ ఉన్నప్పుడే ఒక రబ్బ తీసుకొచ్చి ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ పెట్టేసేదాన్ని. అలాగే ఇప్పుడు ఈ రబ్బలే ఉన్నాయండి నిజంగాను. ఇది ఇది కూడా ఇలా ఎంత బుషీగా తెచ్చారో మా వారు అప్పుడు. అయితే ఇది కూడా ఒక రబ్బే పెట్టాను. ఈ రబ్బనే భలే కాసినాయి కదండి, చక్కగా పెట్టుకోవచ్చు. కానీ మా అమ్మాయి అయితే పెట్టుకోవటానికి లేదు, హాస్టల్కి అయితే వెళ్ళిపోయింది కదా. నేనైతే అసలు అలానే ఉంచేస్తానండి పువ్వులు అయితే, కొయ్యను సాధారణంగా. ఓకేనా, ఇంకా చూపిస్తాను బీరకాయలు. అయితే ఈ హార్వెస్ట్ అయితే బంధువుల కోసం చేస్తున్న హార్వెస్ట్ అండి ఇది. మన ఇంటికి బంధువులు అయితే వస్తారు, వాళ్ళని ఉత్తినే పంపించకుండా ఇవి ఇచ్చి పంపిద్దామనేసి హార్వెస్ట్ అయితే చేస్తున్నా. చూసారా, ఈ రెండు బీరకాయలు చాలా బాగున్నాయి. ఇది ఫిఫ్టీ రూపీస్లో పెట్టుకో, ఫిఫ్టీ రూపీస్ టబ్లో పెట్టాను ఇది. దీంతో నాలుగు కాయలు హార్వెస్ట్ అనమాట. చాలండి, ఇంకా యాభై రూపాయల టబ్బుకి నాలుగు కాయలు వచ్చాయంటే మనం ఇంత ఆర్గానిక్గా సరిపోద్ది. మరీ ఎక్కువ నేను ఆశించట్లేదు. అయితే ఇక్కడండి, ఇదిగోండి ఇక్కడ ఒక ఇది కూడా ఇంకా అయిపోయింది. ఎందుకంటే ఈ పాదులు ఎందుకు ఎలాగైనాయి అనుకుంటున్నారా? ఈ వంద రూపాయల టబ్బులో అయినా కానీ ఎక్కువ మనకి ఈ టమాటా మొక్కలు వచ్చేసినాయండి. ఈ టమాటా మొక్కలు వచ్చేసి అయితే టమాటా మొక్కల బలం తీసేసుకుని మనకి ఈ పాదులకి అయితే చాలా బలహీనం అయిపోయిందండి. అందుకే ఇది రెండు కాయలే, దీంతో రెండో కాయ హార్వెస్ట్ ఇది. అయితే ఇంకోండి ఇక్కడ ఒక టబ్ ఉంది కదా, ఇక్కడ కూడా ఏ చూసారా టమాటాలే. నేను వేయలేదు అసలు, ఇది కిచెన్ వేస్ట్ కప్పెడుతుంటాను కదా, ఒక్క కిచెన్ వేస్ట్ ఒక ఉల్లిపాయ మొక్క కానీ ఒక టమాటా మొక్క కానీ పాడైనండి బయట. అన్నీ దాచిపెట్టుకుంటాను. అవన్నీ దాచిపెట్టుకుని వచ్చి ఎన్నిసార్లు ఎక్కుతానంటే పైకి నిజంగా అవి పట్టుకొచ్చి ఇలా వేసేస్తాను. అందుకే ఈ దాంట్లో ఉన్న టమాటా సీడ్స్ వచ్చినాయి అన్నమాట ఇవన్నీ. ఇగోండి ఇక్కడైతే భలే కాస్తున్నాయి, కనపడుతున్నాయి లేదో కానీ మీకు చాలా గ్రీన్గా ఉన్నదండి. అయితే ఎప్పుడు కూడా ఇటు సైడ్కే వంగిపోతుందండి ఇక్కడ పెట్టింది ఏదైనా సరే. ఇదిగోండి ఇక్కడ చూసారా టమాటాలు చాలా బాగున్నాయి. ఈ కావలసినప్పుడు నేను వచ్చి తీసుకెళ్తున్నాను అనమాట. అయితే ఇక్కడ కూడా చూడండి, ఇది కూడా మనం వేయలేందే టమాటా. అయితే ఇక్కడ టమాటా మొక్కలన్నీ కూడా వరుసగా పెట్టేసానండి. ఇక్కడ వేరే వేరే ఉండి కదా మనకి, అవన్నీ తీసి అక్కడ సర్దేసుకుని, ఎందుకంటే ఇది ఇలాగ టమాటా మొక్క ఉందాక ఇటు సైడ్కి ఇలా వాలుతుందండి. ఇక్కడ గోడ ఉంది కదా, సపోర్ట్ ఉండాలి వీటికి. అందుకనేసి ఈ లైను లైను కూడా పది ఉంటాయేమో, లైను లైను కూడా ఇలా పెట్టేశాను. ఇంకోటి గ్రో బ్యాగ్లో పెట్టుకున్నాం కదా వెరైటీ నాటు వెరైటీ నారు అన్నాను కదా, టమాటా నారు, ఇది కూడా ఇదిగోండి మొత్తం ఇలా పెట్టేశాను. ఇంకా ఓకే, ఇదైతే పాతదేనండి, ఇది కూడా మనం వేయలేనిదే, దీన్ని ఒకటి వచ్చింది. ఇదైతే తీసుకెళ్తాను ప్రస్తుతానికి ఇప్పుడు. కానీ అవన్నీ కూడా నాకు ఎప్పుడు కావాలంటే అప్పుడు హార్వెస్ట్ అయితే చేస్తాను. ఇంకోటి ఇక్కడ ఉన్న బకెట్లు అలా పెట్టానండి. ఇక్కడ ఇలా పెట్టుకుని కనమాయి అక్కడక్కడ సర్దేస్తాను అనమాట. ఓకే, అయితే ఇదిగోండి ఇక్కడ ఒక ఇక్కడ కూడా మనకు బీరపాదులు, ఈ బీరపాదులు ఈ టబ్బనైతే రానివ్వట్లేదు అసలు. మరలా ప్రస్తుతానికి ఇక్కడ ఒక పాదు పెట్టాను. ఇదిగోండి అంతవరకు ఉంది, మరి ఎంతవరకు వస్తాయనేది చూద్దాము. కొత్త పాదులు పెడుతూ ఉంటానండి, అవి పెడుతూ ఉంటాను. ఈ హార్వెస్ట్కి అయిపోయినా కానీ ఇంకోండి ఇక్కడ ఒక పాదు అలాగా ఉండాలి మనకి, ఉంటేనే ఎప్పుడు హార్వెస్ట్లు పైనే వస్తాయని నేను అలా పెట్టుకుంటానండి. అయితే అటు సైడ్ వెళ్ళి చూపిస్తాను. అక్కడ కూడా ఒక రెండు బీరకాయలు అయితే ఉన్నాయి. అవి ఈ వంకాయలు కోసి మీకు చూపిస్తాను ఏమేమి వచ్చినాయి అనేది. ఎందుకంటే మరి వీడియో తీసేవాళ్ళు లేరు కదండి, అందుకే మీకు ఇలా చూపించేస్తున్నాను నేను. సెల్ఫీ స్టిక్తో కూడా అంత ఆ పొడవు రాదు కాబట్టి వీలు కావట్లేదు. మామూలుగా చిన్న చిన్న ఏమైనా తీసుకోవటానికి వీలవుతుంది అది. ఓకేనండి, అటు సైడ్ వెళ్తున్నాను. చామంతులు చూసారా ఎంత మంచిగా అయితే ఉన్నాయో. ఇదిగోనండి ఇటు సైడ్ అయితే వచ్చేసాను. ఇందులో ఆనపపాదు ఒకటి, బీరపాదు ఒకటి పెట్టుకున్నాం కదా. ఇక్కడ ఒక బీరకాయ అయితే ఉన్నదండి. ఇది ఇంకోసేటమే మంచిది అనిపిస్తుంది నాకైతే. ఇది లాస్గా ఉంది, ఎందుకంటే ఆనపకాయలు రెండు కాసాయండి, కాదు మూడు కాసాయండి. మరలా ఇంకా ఆస్తూ ఉంచాను నేను, ఏమన్నా పిందులు వస్తాయేమో అన్న ఉద్దేశంతో. చూద్దాం మరి. ఇంకోండి ఇక్కడైతే ఇక్కడ ఒక కాయ ఉన్నదండి. నేను ఎప్పుడు కూడా ఇక్కడ ఇలాగా సైడ్ వచ్చిన బ్రాంచెస్ కట్ చేసేస్తూ ఉంటాను. ఇది మర్చిపోయాను, అందుకే అక్కడ అలా వచ్చింది. పర్లేదు కదా బాగానే ఉందని ఉంచేసానండి.
ఇదిగోండి ఇక్కడ కూడా ఒక కాయ ఉంది. ఇంక ఇవన్నీ బీరకాయలు అయితే చూపించాను మీకు. ఇంకా వంకాయలు అయితే చూపించిన అవసరం లేదు కదా, తెలుసు కదా, ఇవన్నీ ఉన్నాయి మంచిగా. ఇవన్నీ కూడా హార్వెస్ట్ అయితే చేసేస్తాను. అయితే కొత్తిమీర మీకు ఇంతవరకు చూపించాను అసలు లేదా మర్చిపోయానండి. చూసారా, ఇది అంటే మన ఇంటికి సరిపడా నాకు ఎప్పుడు కావాలంటే అప్పుడు వచ్చి ఇలా తుంచుకుని వెళ్ళి వేసేస్తాను అనమాట. అలా వేసుకున్నాను, చాలా బాగుంది కదండి. ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు, వెయ్యాలి సార్ పచ్చడికి అలాగా వేస్తే బాగుంటుంది. ఇదిగోండి అక్కడక్కడ ఖాళీ ఉన్న దిక్కునల్లా ఆ మొక్కలు అలా పెట్టేశాను. ఇంకా చాలా మొక్కలు వెయ్యాలి, బకెట్లు ఖాళీ చేస్తున్నాను ఒక సైడ్ నుంచి, ఒక సైడ్ నుంచి పాత మొక్కలన్నీ కూడా తీసేస్తున్నాను. అయితే ఇది గుమ్మడి పాదండి. ఇక్కడైతే ఇవన్నీ ఉన్నాయి మీకు తెలిసిందే. అయితే మనకి జామకాయలు అయితే ఒక్క కాయ కూడా ఉండనివ్వట్లేదండి. డై చూసారా, డైలీ రెండు కాయలు తినేస్తుంది మానుపిల్లే. కవర్లు కూడా కట్టాను ఇలాగా, కొన్ని కవర్లు కట్టాను, కొన్ని కట్టలేని అయితే రాత్రి తినేసింది. ఇదిగోండి తినేసిన చూసారా ఎంత మంచిగా కాసిందో. ఇదిగోండి తీసేసిన మట్టల్లో ఇలా వేసుకున్నాను ఇక్కడ. మళ్ళీ ఇలా జల్లెడ పట్టుకుంటున్నాను చూసారా. దీంతో మా వారు ఇలా సెట్ చేసి ఇచ్చారు నాకు. ఎందుకంటే దీనికోండి ఇంత పీస్ వేస్ట్ ఇలా వస్తుంది అనమాట. ఇవి వచ్చినాయి మరి ఇవి చిరాకు కదా, ఈ అడ్డం పట్టేస్తుంది అనేసి బయట పడేస్తాము. ఇందులోనే మరలా నేను పసుపు ఎరువు కలుపుని కొద్దిగా పిండి కలుపుని మొక్కలు అయితే పెట్టుకుంటున్నాను. ఇదండి మరి అంత కష్టపడి మనం ఆర్గానిక్ వ్యవసాయం చేసుకుంటుంటే మన వీడియోస్ ఏమో ఎవ్వరు చూడరు. బయట వ్లాగ్స్ తీస్తారు కదా, అవి ఇవి చేసాము అవి చేసామని వాటికైతే ఇంట్రెస్ట్గా చూస్తారండి. మనం న్యాచురల్గా చేసేది ఏదైనా కానీ ఎవరు పట్టించుకోరు. ఇదిగోండి ఇలాగ మగ్గు పెట్టుకుంటాను, మగ్గు పెట్టుకున్న వాటిల్లో మొక్కలు పెట్టుకుంటాను. ఇవన్నీ పాత వంగ మొక్కలే ఇక్కడ పెట్టేశాను అనమాట. ఇక్కడ నుంచి హార్వెస్ట్ చేసి మీకు చూపిస్తూ ఉంటాను. ఇవిగోండి చాలా బాగా కాస్తాయి ఇవి కూడా చక్కగా. ఓకేనా, ఇంకా ఏమేమి ఉన్నాయో హార్వెస్ట్కి అవన్నీ చేసేసి మీకు చూపిస్తాను. మరలా వీడియోలో అయితే వచ్చేస్తుంది. బెండ మొక్కలు అంటే ఇక్కడ పెట్టాను, ఇంకా అక్కడ సెట్ చేయలేదు. ఈసారి బెండ మొక్కలు కాని టైంలో విత్తనాలు పెట్టానేమో అనుకుంటున్నాను నేను. ఎందుకంటే చిన్నగా ఉన్నప్పుడే మొక్కలు కాయ వచ్చేసింది చూసారా. ఇదిగోండి మరి చూద్దాం అసలు అలా ఉంచాను. ఓకేనండి, ఇంకా హార్వెస్ట్ అయితే చేసేస్తాను. ఓకేనండి, హార్వెస్ట్ అయితే చేసేసాను చూడండి. మరి ఎంత మంచిగా అయితే వచ్చినాయి కదా బీరకాయలు చూసారా. ఈ యొక్క మూడు మూడు ఆరు కాయలు అయితే వచ్చాయండి. కిందగా ఇవి అయితే చాలా పొడవైతే ఉన్నాయి చూడండి. మనం పెట్టింది యాభై రూపాయల టబ్బులో కదా. ఇంత మంచిగా మరి ఎటువంటి రసాయన ఎరువులు వాడకుండా మనం చక్కగా ఆర్గానిక్ సేంద్రియ పద్ధతిలో మన ఇంటికి కావలసిన కాయగూరలన్నీ మన టెర్రస్ పైన ఈజీగా పండించుకోవచ్చండి. కాస్త కష్టపడితే సరిపోతుంది. ఓకే, మరి నేనైతే నిజంగా నా కుటుంబానికి సరిపడే కాయగూరలు నేను టెర్రస్ పైన పండించుకుంటాను.
చక్కగా వంకాయలు, బీరకాయలు, బెండకాయలు, అలానే ఆనపకాయలు, ఇంకా కాయగూరలు. మధ్య మధ్యలో మనం ఎలాగ నాన్ వెజ్ తీసుకుంటాం కాబట్టి అలా సరిపోతుందండి. నేనైతే అలా ప్లాన్ చేసుకుని ప్లానింగ్ ప్రకారం పెట్టుకుంటాను. ఓకేనండి. మరి హార్వెస్ట్ అయితే బంధువుల కోసం చేసిన హార్వెస్ట్ అనమాట. మరి తప్పకుండా చూడండి వీడియో ఎలా ఉందో చూసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే మరి అలా వదిలేయకుండా సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి. అలానే మీకు ఛానల్ ఉంటే నేను కూడా తప్పకుండా సపోర్ట్ చేస్తాను. ఓకేనండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మనం అందరం కలుసుకుందాము. బాయ్ అండి.